Welcome to RL13 News. Shri Madhavaswami Mahalakshmi అమ్మవార్ల ఆశీస్సులు ఎల్లప్పుడూ గంగవరం 4 గ్రామాల ప్రజలపై ఉండాలని టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు, 64వ వార్డు కార్పొరేటర్ దల్లి గోవిందరెడ్డి అన్నారు. శ్రీ మాధవస్వామి మహాలక్ష్మి అమ్మవార్ల తీర్థ మహోత్సవం సందర్భంగా జీవీఎంసీ 64వ వార్డు గంగవరం గ్రామంలో నిర్వహించిన తీర్థ మహోత్సవానికి గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు, కార్పొరేటర్ దల్లి గోవిందరెడ్డి ముఖ్య అతిథులుగా విచ్చేసి ముందుగా స్వామివారి దర్శనం చేసుకున్నారు. అనంతరం టీడీపీ నాయకులు గ్రామ కమిటీ వారిని సాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ తీర్థాన్ని నిర్వహిస్తున్నామని, పురాతన కాలం నుండి వస్తున్న ఆచారాన్ని అందరూ తప్పకుండా గౌరవించి స్వామివారి ఆశీస్సులు పొందాలన్నారు. ఈ రోజున చిన్న పెద్ద తేడా లేకుండా ఎంతో సంతోషంగా గడుపుతున్నారని నిర్వాహకులు వివిధ కార్యక్రమాలు ఏర్పాటు చేశారని అన్నారు. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ప్రజలందరూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ఈ రోజు రాత్రి అంతా జాగారం చేసి తెల్లవారుజామున సముద్ర స్నానం చేస్తారని అన్నారు. వారికి సహకరిస్తున్న పోలీస్ యంత్రాంగానికి కూడా ధన్యవాదాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, గంగవరం గ్రామ కమిటీ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మహాలక్ష్మి మాధవ స్వామి పండగ సందర్భంగా, అలాగే మాఘ పౌర్ణమి సందర్భంగా మరి ఇక్కడ గంగవరం గ్రామంలో ఘనంగా ఆ స్వామివారి తీర్థాలు నిర్వహిస్తున్నారు. మరి ఆ స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలి, ప్రాంతం సుభిక్షంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, పిల్లలందరూ కూడా మంచిగా స్థిరపడాలని చెప్పేసి స్వామివారిని వేడుకుంటూ, మరి మాకు వారికి ఎప్పుడు కూడా ఈ ఆచార వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవి భవిష్యత్ తరాలకి అందించే విధంగా మనం ముందుకు వెళ్ళాలని చెప్పి తెలియజేస్తూ, అలాగే ఇక్కడ భారీ సంఖ్యలో అందరూ వచ్చి చూస్తున్నారు, అందరూ తిలకిస్తున్నారు. ఇక్కడ అందరూ కూడా వాళ్ళని రక్షణ కల్పించిన బాధ్యత మరి పోలీసులతో పాటు యువత పైన కూడా ఉందని చెప్పి తెలియజేస్తూ మరొక మారు స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను.
ఈరోజు గంగవరం గ్రామంలో మహాలక్ష్మి మాధవస్వామి వారి మాఘ పౌర్ణమి సందర్భంగా నిర్వహించినటువంటి మహోత్సవాల్లో పాల్గొనడానికి విచ్చేసినటువంటి గాజువాక శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలకి, ఇక్కడికి అదే విధంగా గ్రామ ప్రజలకి అందరికి కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఆ మహాలక్ష్మి మాధవస్వామి వారి ఆశీర్వాదం మన రాష్ట్ర ప్రజలకి, మన నియోజకవర్గం ప్రజలకి, అందరికీ, మన వార్డు ప్రజలకి అందరికీ ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ, అందరూ కూడా మాఘ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.